ఈ కుటుంబ న్యాయస్థానాలు వాటి యొక్క పరిధి మనం పరిశీలించినట్లయితే కుటుంబ న్యాయస్థానాల్లో ఎవరైతే కక్షిదారులు ఉంటారో వాళ్ళ మధ్యన ఈ వివాహ సంబంధం ఖచ్చితంగా ఉండి తీరాల్సిందే. ఒక వివాహానికి ఇద్దరు పార్టీలుగా ఉన్నంత వరకు వాళ్ళు ఈ కుటుంబ న్యాయస్థానాన్ని ఆశ్రయించవచ్చు. ఒక ఉదాహరణగా ఒక భార్య భర్త వాళ్ళ మధ్యన వివాహం జరిగి ఉంటే, అంటే వాళ్ళ మధ్యన మ్యారిటల్ రిలేషన్షిప్ ఉంటేనే వాళ్ళు కుటుంబ న్యాయస్థానాన్ని ఆశ్రయించాలి. ఒకవేళ మ్యారిటల్ రిలేషన్షిప్ లేకపోతే వీళ్ళు సివిల్ కోర్టుని ఆశ్రయించాలి. ఈ కుటుంబ న్యాయస్థానాల చట్టం 1984 ప్రకారంగా కుటుంబ న్యాయస్థానము అంటే అది ఒక జిల్లా జడ్జి స్థాయి అధికారికి అది ఆశ్రయం కల్పిస్తుంది కుటుంబ న్యాయస్థానము. తర్వాత కుటుంబ న్యాయస్థానం హైకోర్టుకి ఒక సబార్డినేట్ కోర్టు, అంటే హైకోర్టు కంటే అది కింది కోర్టు అన్నమాట. జిల్లా కోర్టుకి సమానంగాను హైకోర్టుకి ఒక స్థాయి కిందిగాను పనిచేస్తుంది ఈ కుటుంబ న్యాయస్థానం. దీనిలో ప్రభుత్వము హైకోర్టు చీఫ్ జస్టిస్ని సంప్రదించి ఎంతమంది కుటుంబ న్యాయాధికారులను నియమించాలి, సీనియర్ సివిల్ జడ్జిలను నియమించచ్చా, లేకపోతే జిల్లా జడ్జి అధికారి యొక్క ర్యాంక్ కంపల్సరీనా అనేవన్నీ కూడా హైకోర్టు ఎప్పటికప్పుడు తమ సర్కులర్స్ ద్వారా, నోటిఫికేషన్స్ ద్వారా విడుదల చేస్తుంటాయి. నోటిఫికేషన్ జీవోలు, వాటి ప్రకారంగా వీటి న్యాయాధికారుల నియామకం జరుగుతుంది. అందులో జరిగేటువంటి ఏవైతే లిటిగేషన్స్ ఉంటాయో ఆ లిటిగేషన్స్లో ఖచ్చితంగా భార్యాభర్తలు, వాళ్ళ మధ్యన ఉన్నటువంటి పిల్లలు, వీళ్ళకి సంబంధించిన అంశాలు మాత్రమే కుటుంబ న్యాయస్థానంలో ఉంటాయి. అయితే మైనర్ చిల్డ్రను, వాళ్ళ యొక్క కస్టడీ, వాళ్ళ విజిటేషన్ రైట్స్ ఇవన్నీ కూడా కుటుంబ న్యాయస్థానాల్లో జరుగుతుంటాయి. అయితే ఒక విచిత్రమైనటువంటి కేసులో ఒక తండ్రి, ఒక తాత తన మనవడు, మనవడి భార్య ఇద్దరు కూడా తన ఇంట్లో ఉంటుండగా వాళ్ళని ఖాళీ చేయించాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. మరి ఆ విషయంలో ఈ తాతగారు ఫ్యామిలీ కోర్టుని ఆశ్రయించారు. ఫ్యామిలీ కోర్టుని ఆశ్రయించి వీళ్ళిద్దరినీ ఖాళీ చేయాలి అని ఆదేశాలు కోరితే ఆ దావా కుటుంబ న్యాయస్థానము రిజిస్టర్ చేయడానికి నిరాకరించింది. ఎందుకంటే దీంట్లో మ్యారిటల్ రిలేషన్షిప్ అనేది తాతగారికి మనవడికి కానీ లేదా తాతగారికి కోడలికి కానీ లేదు కాబట్టి ఆ దావా నంబర్ చేయడం జరగలేదు. మళ్ళీ వాళ్ళు సపరేట్గా కుటుంబ ఈ సివిల్ కోర్టులో కేసు రిజిస్టర్ చేసుకున్నారు, సూట్ ఫర్ ఎవిక్షను. ఆ సూట్ ఫర్ ఎవిక్షన్ ద్వారానే వాళ్ళని ఎవిక్ట్ చేయడం జరిగింది.
ఒక కుటుంబ న్యాయస్థానంలో ఈ సాక్ష్యాలు ప్రవేశపెట్టేటువంటి విధానం ఎలాగుంటుంది, మరి ఆ సాక్ష్యం అనేది చాలా సుదీర్ఘమైనటువంటి ఈ పద్ధతిలో సాక్ష్యాల సేకరణ కానీ సాక్ష్యాల విచారణ కానీ జరగాలి అంటే ఖచ్చితంగా కుటుంబ న్యాయస్థానాల్లో ఈ సమయం అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఒక క్లుప్తంగా మాత్రమే సాక్ష్యాల రికార్డింగ్ జరుగుతుంది. అంటే దానికి చీఫ్ జరగాలంటే ఈ రోజున ఒక అఫిడవిట్ రూపంలో ఈ కక్ష ఎవరైతే కేసు దాఖలు చేశారో ఆ దాఖలు చేసిన వ్యక్తి, అలాగే ఈ ప్రతివాది, వీళ్ళిద్దరూ కూడా, లేదా ఇంకెవరైనా సాక్షులు ఉంటే ఆ సాక్షులు కూడా వాళ్ళు తమ సాక్ష్యాన్ని ఒక అఫిడవిట్ రూపంలో ఒక కాగితం మీద మొత్తం రాసి కోర్టులో దాఖలు చేయాలి. దాంతో వాళ్ళ చీఫ్ ఎవిడెన్స్ అయిపోయినట్లే. ఇంతకుముందు ఎలాగ ఉండేదంటే ఈ వీళ్ళు కూడా అంటే ఈ కేసు దాఖలు చేసిన వాళ్ళు లేదా తన తరఫు సాక్షులు కూడా బోన్లోకి ఎక్కి ప్రతిజ్ఞ చేసిన తర్వాత మాత్రమే వాళ్ళు చెప్పదలుచుకుందని చెప్పేవాళ్ళు. అది చీఫ్ ఎగ్జామినేషన్ ఆ విధంగా ఉండేది. ఇప్పుడు ఆ పద్ధతి లేదు. వాళ్ళు చెప్పదలుచుకున్నది చీఫ్ ఎఫిడవిట్లో చెప్తారు. తర్వాత వెంటనే వాళ్ళ డాక్యుమెంట్స్ ఏవైతే ఉంటాయో ఆ డాక్యుమెంట్స్ అన్నీ కూడా వాళ్ళ తరఫున మార్కింగ్ అవుతాయి. మార్కింగ్ అంటే సిరీస్ ఉంటాయి. పిటిషనర్ సిరీస్ అయితే పి సిరీస్ అంటారు, అట్లాగే రెస్పాండెంట్స్ సిరీస్ అయితే ఆర్ సిరీస్ అంటారు. ఒకవేళ కోర్టు ఏదైనా సాక్ష్యాన్ని తనంత తానుగా తీసుకోదలుచుకుంటే దాన్ని ఎక్స్ సిరీస్ కానీ లేకపోతే సి సిరీస్ కానీ అంటారు. అలాగే లేబర్ కోర్సులోకి వచ్చేటప్పటికి డబ్ల్యూ సిరీస్ అంటారు, ఎందుకంటే వర్క్ మ్యాన్ అంటాడు కాబట్టి డబ్ల్యూ అని వాళ్ళు. ఈ రకంగా ఈ ఆర్ కానీ పి కానీ సి కానీ ఎక్స్ కానీ ఈ అక్షరాలతోటి వాళ్ళ సాక్ష్యాలు ఉంటాయి. ఇవన్నీ చాలా క్లుప్తంగా ఉండాల్సి వస్తుంది. క్రాస్ ఎగ్జామినేషన్లు కూడా న్యాయవాదులు సుదీర్ఘంగా మేము గంటల సేపు క్రాస్ ఎగ్జామిన్ చేస్తామంటే ఊరుకోరు. కోర్టు ఓన్లీ అంటే వాదనకి తావు లేనటువంటి పరిస్థితుల్లో ఉన్న అంశాలను మాత్రమే క్రాస్ ఎగ్జామిన్ చేసేయడానికి కోర్టు పర్మిషన్ ఇస్తుంది. ఏదైనా ఒక విషయం మీద ఆర్గ్యుమెంట్ చేయడానికి కనుక స్కోప్ ఉంటే దాన్ని మీరు ఆర్గ్యుమెంట్లో చెప్పుకోండి, ఈ ఎవిడెన్స్లో వద్దు అని అంటుంది కోర్టు. కాబట్టి ఈ క్లుప్తంగా చీఫ్, క్రాసు, రీఎగ్జామినేషన్ అనేది కుటుంబ న్యాయస్థానంలో జరుగుతుంటుంది. ఎవిక్షన్ విషయాలకు వచ్చేస్తే ఇందాక నేను చెప్పినట్టుగా అది కేవలము ఒక భార్య భర్తని ఎవిక్ట్ చేయొచ్చు. తన ప్రాపర్టీలో విడాకులకి దాఖలు చేసినటువంటి భార్యని ఇల్లు ఖాళీ చేయమని ఎవిక్షన్ సూటు ఫ్యామిలీ కోర్టులో ఫైల్ చేయొచ్చు. కానీ ఈ మ్యారేజ్ పార్టీస్ కాకుండా ఎవరైనా వీళ్ళని ఖాళీ చేయించదలుచుకుంటే వాళ్ళు మాత్రం సివిల్ కోర్టుకు వెళ్ళాలి.